ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ నామినేషన్ దాఖలు. హాజరైన ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, జేపీ నడ్డా. ఆన్లైన్ గేమింగ్ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టిన కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. ప్రతిపక్షాల గందరగోళం మధ్య ఉభయ సభలు మధ్యాహ్నం రెండింటి వరకు వాయిదా. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ దేశ యువతకు స్ఫూర్తి అన్న రేవంత్ రెడ్డి. శాసనసభలో పోటీకి అర్హత వయసును ఇరవై ఒక్క ఏళ్లకు తగ్గించే చట్ట సవరణకు ప్రయత్నిస్తామని వెల్లడి. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా నివాళులర్పించిన ముఖ్యమంత్రి, మంత్రులు. పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితులకు మహిళా పోలీసులు భరోసాగా నిలవాలన్న సీతక్క. హైదరాబాద్ రాజేంద్రనగర్లో తెలంగాణ మహిళా పోలీసుల తొలి సదస్సును ప్రారంభించిన మంత్రి. ఢిల్లీ సీఎం రేఖా గుప్తాపై దాడి. ప్రజావాణి కార్యక్రమంలో ముఖ్యమంత్రిపై దాడి చేసిన వ్యక్తి. ఘటనను ఖండించిన బీజేపీ, కాంగ్రెస్, ఆప్. వర్షాలు, వరదల నేపథ్యంలో జిల్లాలో పర్యటిస్తున్న మంత్రులు. ఆసిఫాబాద్లో జూపల్లి కృష్ణారావు, కరీంనగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటన. నేడు రేపు రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం. ఆసిఫాబాద్ జిల్లాకు రెడ్ అలర్ట్. ప్రాజెక్టులకు కొనసాగుతున్న వరద ఉధృతి.